అందరికీ నమస్కారం. Today is the great day. So ఈరోజు గ్రేట్ టెస్టిమనీ మనం వినబోతున్నాం అనమాట. ఒక అంగన్వాడీ టీచర్గా వచ్చి మరి బిజినెస్ లో సో బికమింగ్ ఎమరాల్డ్ పొజిషన్ లో మరి వస్తూ మరి కొన్ని ల్యాక్స్ ఆఫ్ పీపుల్స్ కూడా ఇన్స్పిరేషన్ గా, మరి లేడీస్ లో ఎంతో మంది ఏదో సక్సెస్ కావాలని ఉంటే లేడీస్ కి ఒక ఇన్స్పిరేషన్ గా సో నిలబడ్డ ఒక లెజెండ్ లీడర్ గురించి మనం తెలుసుకుందాం. సో ఒక అంగన్వాడీ టీచర్ నుంచి సాధారణమైన నార్మల్ వర్కర్ నుంచి సో ఈరోజు బికమింగ్ ఎమరాల్డ్ పొజిషన్ లో ర్యాంక్ ఎయిట్ కాబోతున్నారు. ర్యాంక్ ఎయిట్ ద్వారా రేపొద్దున నాలుగు లక్షల పదిహేడు వేల రూపాయలు చెక్ తీసుకోబోతున్న సో లీడర్ యొక్క టెస్టిమనీ మనం విందాము. సో మీ అందరూ బిగ్ క్లాప్స్ తో welcome చేద్దాం. Welcome on Zoom screen our great dynamic legend leader. So Gopisri madam కోసం అందరూ కూడా బిగ్ క్లాప్స్ అండి.
అభినేత్రి ఓ అభినేత్రి అభినయ నేత్రి నట గాయత్రి మనసారా నేను కీర్తించి పులకి.
క్లాప్స్ అండి. రైట్, సో welcome అండి గోపిశ్రీ మేడం. సో మీ టెస్టిమనీ ఒక ట్వంటీ మినిట్స్ టైం ఇస్తాము. Testimony and topic discussion complete చేయాల్సి కోరుకుంటున్నాం. Welcome అండి.
జై మా Guruji. Thank you so much మా గురుజీ, ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు.
ఒక్క నిమిషం అండి, అందరూ మ్యూట్లో పెట్టేస్తాను మేడం. రైట్, స్టార్ట్ చేయండి, కంప్లీట్ చేస్తాను.
జై మా Guruji. Thank you so much మా గురుజీ. ఈ రోజు మంచి రోజు, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు, టెస్టిమనీ ఇచ్చినందుకు thank you so much Mahaguruji. So మీరు పర్మిషన్ ఇస్తే నేను స్క్రీన్ షేర్ చేసుకుంటాను మా Guruji.
So well done madam, screen share చేయండి.
Thank you మా Guruji. So thank you so much Mahaguruji. So నేనైతే అంగన్వాడీ టీచర్గా టెన్ ఇయర్స్ జాబ్ చేశాను. సో అంగన్వాడీ మ్యారేజ్ అయిపోయింది, పిల్లలు పుట్టారు, ఉద్యోగం చేసుకుంటున్న సమయంలో అసలు ఒక అవకాశం వస్తుందని కూడా ఎప్పుడు కల్లో కూడా ఊహించుకోలేదన్నమాట. అంగన్వాడీ టీచర్ గానీ లైఫ్ ఎండ్ అయిపోతుందేమో అనుకున్న సమయంలోకి గ్రేట్ ఈ బిజినెస్ అవకాశం రావడం అనేది నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మా గురూజీ. సో ఏదైనా ఒక ఉద్యోగం చేశామంటే అందరూ అనుకుంటూ ఉంటాము, ఆ నెల నెల శాలరీ వస్తుంది కదా, ఉద్యోగం చాలా బెనిఫిట్ అని అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ ఉద్యోగం అంటే మా గురూజీలు ఎప్పుడు చెప్తుంటారు అనమాట, ఒకళ్ళ కింద బానిసగా పనిచేయడమే. ఎంత పెద్ద ఉద్యోగమైనా అవనివ్వండి, అది ఎన్ని లక్షలైనా రానివ్వండి, ఒకళ్ళ కింద మనం బానిసలుగా పనిచేయడమే అనమాట. కానీ మన గ్రేట్ బిజినెస్ అవకాశం అనేది రావడం, బిజినెస్ తీసుకోవడం చాలా చాలా హ్యాపీ మా గురుజీ. ఈ అంగన్వాడీ టీచర్గా జాబ్ చేస్తున్న సమయంలో నాకు గ్రేట్ అనమాట. సో చిన్నారావు మహాగురుజీ ద్వారా ఈ అవకాశం వచ్చిందండి. సో చిన్నారావు మహాగురుజీకి కోటి కోటి ధన్యవాదాలు మా గురుజీ. Thank you so much మా గురుజీ, ఈ రోజు ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు thank you మా గురుజీ. సో అంగన్వాడీ టీచర్గా జాబ్ చేస్తూ నేను ఈ బిజినెస్ లో లాగిన్ అయిపోయాను అనమాట. సో లాగిన్ అయిపోయిన తర్వాత లాగిన్ అయిపోగానే గురూజీ వాళ్ళు ఏం చెప్తూ ఉంటారంటే లెర్నింగ్ నేర్చుకోమని చెప్తూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కళ్ళు ఏం పొరపాటు చేస్తూ ఉంటాము అంటే లెర్నింగ్ నేర్చుకోవడానికి చాలా టైం పడుతుంది. ఫస్ట్ మనం అందరం ఏం చేస్తామంటే లెర్నింగ్ నేర్చుకోమన్నమాట. డీడీ ఎక్కడ క్లోజ్ చేయాలని డీడీ కోసం వెతుకుతూ ఉంటాము. కానీ అలా డీడీ కోసం వెతుక్కుంటూ ఉండకూడదని నేను నేర్చుకున్నాను ఈ బిజినెస్ లో గురూజీ. ఫస్ట్ ఫస్ట్ నాకు నేను లాగిన్ అయిపోయిన తర్వాత నాకు త్రీ మంత్స్ పట్టింది మా గురూజీ క్యూఎస్సి చెక్ తీసుకోవడానికి. అలాగే ట్వంటీ మెంబర్స్ ని లాగిన్ అయిపోతే లీడర్షిప్ అని చెప్పి మనకి సన్మానం చేశారు మా గురూజీ. Thank you so much Mahagurujee. So అదే విధంగా నా లైఫ్ లో ఫస్ట్ అచీవ్మెంట్ అన్న గురూజీ. ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు కూడా మనకి సన్మానం చేసింది అనేది ఏం లేదనమాట. సో ఫస్ట్ ఫస్ట్ అన్నమాట అది మీ గైడ్ లైన్స్ తోటి నేను రానంటే నన్ను బలవంతంగా తీసుకెళ్లారు మహాగురుజీ. హైదరాబాద్ ఫంక్షన్ తీసుకెళ్లారు. ఆ రోజు చెప్పారు మా గురుజీ, మేడం మీ టార్గెట్ విన్ అయ్యారు, మీకు అక్కడ సెలబ్రేషన్ ఉంటుంది, గ్రేట్ వికాస్ మహాగురు చేతుల మీదుగా మీకు సన్మానం ఉంటుందని చెప్పని అన్నారు. కానీ నేనైతే ఫంక్షన్స్ కి ట్రైనింగ్స్ కి చాలా ఫుల్ నెగిటివ్ మా గురుజీ. ఎందుకంటే జాబ్ చేస్తున్నాం కదా, జాబ్ లో మాకైతే లీవ్ ఇవ్వరు. మళ్ళీ లీవ్ పెట్టుకుని కాంట్రిబ్యూషన్స్ కట్టుకుని రావాలి అంటే నేనైతే ప్రతి దానికి కూడా ఫస్ట్ ఫస్ట్ తెలియక నో అని చెప్పేవాళ్ళం మా గురుజీ ప్రతి ఒక్క ఫంక్షన్ కి ట్రైనింగ్ కూడా. కానీ ఈ ఒక్క మీటింగ్ మా గురుజీ నా లైఫ్ చేంజ్ చేసింది అనమాట. ఆ రోజు అసలు ఫస్ట్ టైం లైఫ్ లో ఫస్ట్ టైం అనమాట సెలబ్రేషన్ చేసుకోవడం. అసలు గోల్డ్ కాయిన్ విన్ అయ్యా, గోవా ట్రిప్ విన్ అయ్యాను మా గురూజీ. సో ఆ రోజు కనుక మీ మాట వినకుండా ఆ రాకుండా ఉండుంటే ఈ రోజు అనేది నేను నిలబడి ఉండేదాన్ని కాదు మా గురూజీ. ఆ రోజు మీరు ఫోర్స్ చేసి నన్ను తీసుకెళ్లారు కాబట్టి ఆ రోజు ఆ స్టేజ్ మీద ఐదు వందల మంది ముందు స్టేజ్ మీద ఫస్ట్ టైం సన్మానం జరగడం నా లైఫ్ చేంజ్ అయ్యి మా గురూజీ. Thank you మా గురూజీ, thank you so much మా గురూజీ. అలాగే కరోనా టైంలోనే మా గురూజీ సిల్వర్ అయిపోయాను మా గురూజీ. సిల్వర్ లెవెల్లో ఫస్ట్ చెక్ అనమాట మా గురూజీ, పద్దెనిమిది వేల మూడు వందల అరవై ఐదు రూపాయలు చెక్ వచ్చింది. అప్పుడు జూమ్ మీటింగ్ చెప్పేవాళ్ళు మా గురూజీ, థౌజండ్ ఒక వెయ్యి మంది జూమ్ మీటింగ్ లో అభిషేక్ మా గురూజీ కంగ్రాచులేషన్స్ చెప్పారు మా గురూజీ మీ బ్లెస్సింగ్స్ తోటి. ఆ రోజు చాలా చాలా హ్యాపీగా అనిపించింది మా గురూజీ. కరోనా టైంలో చాలా మంది ఫీల్ అయ్యారు మా గురూజీ జాబ్స్ పోయినాయి అని చెప్పినని. కానీ కరోనా టైంలో కూడా మీరు మాకు ఇచ్చిన లెర్నింగ్ ద్వారా ఆన్లైన్ లోనే ఉంటూ ఇంట్లోనే ఉంటూ బిజినెస్ చేసుకుంటూ మంచి చెక్ అనేది తీసుకోగలిగాం మా గురూజీ. Thank you మా గురూజీ, thank you so much మా గురూజీ. అలాగే మా గురూజీ గోల్డ్ సెలబ్రేషన్స్ అనమాట. సో చిన్నారావు మా గురూజీ ఎప్పుడు చెప్తూ ఉంటారు, మేడం మీకు సక్సెస్ కావాలి అంటే ఫస్ట్ ఎవరు మారాలి అంటే మిమ్మల్ని మీరు మార్చుకోండి మేడం అని చెప్తూ ఉంటారు. దానికి నేను ఫుల్ గా ఆపోజిట్ గా ఉండేదాన్ని అనమాట. ఎందుకు అంటే సూట్ వేసుకోమని చెప్తూ ఉండేవారు. సూట్ వేసుకోవడానికి అసలు నేను వింటే ఉండేదానే కాదు. ప్రెషర్ లెవెల్లో చెప్పారు, సిల్వర్ అయిపోయింది, ప్లాటినం ప్లాటినం లేదు, అప్పుడు గోల్డ్ అనమాట. ఆ గోల్డ్కి నేను సూట్ కుట్టించుకున్నాను. ఏ రోజైతే నన్ను నేను మార్చుకుని నేను సూట్ కుట్టించుకున్నానో, సో నేనైతే లేట్ గా చేశాను. సో జూమ్ లో ఉన్న అందరు కూడా ఒకటే అనమాట, ఎప్పుడైతే మనం జాయిన్ అయిపోగానే వెంటనే కనుక మనం డ్రెస్ కోడ్ అనేది కుట్టించుకుని సూట్ వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మన బిజినెస్ కి సక్సెస్. అదే ఎవరు మారాలి కాదు, ఫస్ట్ మనం మారాలి. హండ్రెడ్ పర్సెంట్ మా గురూజీ ఖచ్చితంగా సూట్ అనేది ఈ మధ్య నేర్పించట్లేదు మా గురూజీ, కింద టీమ్ తో కూడా డ్రెస్ కోడ్ అనేది వేపిస్తాం మా గురూజీ. మీరు ఎలా అయితే మా చేత ఫస్ట్ నుంచి కూడా ఆ ప్రతి ఒక్కటి టైం టు టైం చేపించారు కాబట్టి ఈ రోజు మేము లెవెల్లో ఉన్నాం. కింద మేము అది వర్క్ చేయట్లేదు మా గురూజీ. సో హండ్రెడ్ పర్సెంట్ మా గురూజీ కంపల్సరీగా కొత్త వాళ్ళు లాగిన ప్రతి ఒక్కళ్ళు కూడా సూట్ అనేది దాని యొక్క ప్రాధాన్యతని అందరికీ తెలియజేసి సూట్ వేసుకుంటాం మా గురూజీ. సో గోల్డ్ సెలబ్రేషన్ అయిపోయింది మా గురూజీ. గోల్డ్ తర్వాత ఆ చాలా చాలా హ్యాపీగా ఉంది మా గురుజీ. పెరల్ సన్మానం మా గురుజీ. ఆ పెరల్ అనేది అంతమంది ముందు ఆ విజయవాడలో ఫంక్షన్ జరిగింది మా గురుజీ. పెరల్ తీసుకున్నాను అభిషేక్ మహాగురు చేతుల మీదుగా. చాలా చాలా హ్యాపీగా అనిపించింది మా గురుజీ. తర్వాత మళ్ళీ మీరు అక్కడ మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదని చెప్పనని అడిగితేనే అమ్మాయిని అన్నం పెట్టింది మా గురుజీ. మీరు అడగకుండా అక్కడ మాట్లాడలేదని కాబట్టి మళ్ళీ నాకు గుంటూరులో జనవరి నెలలో ఆ గ్రేట్ సన్మానం తీపిచ్చారు మా గురూజీ. బయట మహాగురూజీ ఎంత పెద్ద ఎంత పెద్ద జాబ్స్ చేసినా ఏం చేసినా కూడా చిన్న సెలబ్రేషన్స్ కూడా జరగవు. ఏదన్నా క్రెడిట్ వస్తే ఆ పైనున్న సూపర్వైజర్లు వాళ్ళు వీళ్ళు తీసుకుంటారు కానీ వర్కర్స్ మాత్రం ఎటువంటి కూడా క్రెడిట్ అనేది ఇవ్వరు. కానీ గ్రేట్ సేఫ్ షాప్ మా గురూజీ. ఫస్ట్ చెక్ స్లాబ్ వన్, ఈ రోజు స్లాబ్ వన్ చెక్ దగ్గర నుంచి డైమండ్ రిజిగ్నేషన్ వరకు, తర్వాత డబల్ డైమండ్ అని ప్రతిదీ కూడా మా గురూజీ ఆ పెరల్ సన్మానం జరిగినప్పుడు లైఫ్ లో మర్చిపోలేను మా గురూజీ. ఆ రోజు మాత్రం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఆ ప్రతి ఒక్కరికి కూడా కోరికలు ఉంటాయి మా గురూజీ, డ్రీమ్స్ ఉంటాయి. కానీ అవన్నీ నెరవేరాలి అంటే బయట అయితే ఎక్కడ కూడా పాసిబుల్ అవ్వదు మా గురూజీ. Thank you మా గురూజీ. సో బయట అయితే కూడా ఎక్కడ మనకి పాసిబుల్ అవ్వదు అనమాట. The one and only great safe shop మా గురూజీ. సో ఈక్వల్ ఆపర్చునిటీ మా గురూజీ. మీరు ఎప్పుడు చెప్తుంటారు మా గురూజీ, ఆ వేరే వేరే టీంలో అయితే తెలియదు కానీ మన గ్రేట్ చిన్నారావు మా గురూజీ టీంలో అయితే జెంట్స్ కి లేడీస్ కి ఈక్వల్ ఆపర్చునిటీ మా గురూజీ. సో జెంట్స్ కి అయితే ఎలా అయితే సన్మానం చేస్తారో అలాగే మాకు కూడా చేపిస్తున్నారు మా గురూజీ. ఆ thank you మా గురూజీ, thank you so much మహా గురూజీ. ఆ చిన్నారావు మా గురూజీ ఎప్పుడు చెప్తుంటారు అనమాట, ఒక లెవెల్ వచ్చిన తర్వాత జాబ్స్ మానేసేసి పదివేల రూపాయల జీతం కోసం చూడకండి, ఆ రిజైన్ చేయమని చెప్తుంటారు. నేనైతే మా గురూజీ ఏది చెప్పినా వినేదాన్ని కాదు కాబట్టి ఈ రోజు ఇంత స్లోగా ఉన్నాను మా గురూజీ. మీరు ఎప్పుడో చెప్పారు మా గురూజీ జాబ్ రిజైన్ చేసేయండి, ఒక లెవెల్ గోల్డ్ లెవెల్ దాటంగానే జాబ్ రిజైన్ చేసి ఉంటే నిజంగా ఇప్పటికీ చాలా మంచి లెవెల్ అనేది అచీవ్మెంట్ అయ్యేదాన్ని మా గురూజీ. మీ మాట అయితే నేను వినలేదు కాబట్టి ఇంకా ఇంత స్లోగా ఉన్నాను మా గురూజీ. సో పెరలు కంప్లీట్ అయిపోయిన తర్వాత టెన్ ఇయర్స్ అంగన్వాడీ జాబ్ కూడా నేను రిజైన్ చేశాను మా గురూజీ. రిజైన్ అయిపోయిన తర్వాత చాలా మంది అన్నారు గవర్నమెంట్ జాబ్ ఎందుకు రిజైన్ చేస్తున్నావు అని అది అన్నారు. కానీ బయట సమాధానం తెలియదు మా గురూజీ. ఆ గవర్నమెంట్ జాబ్ కాదు ఏ జాబ్ అయినా కానీ ఈ రోజు జాబ్ అంటే వేస్ట్ అనమాట. Business the one and only business safe shop మా గురూజీ. సేఫ్ షాప్ లో హండ్రెడ్ పర్సెంట్ కనుక యాక్టివ్ అండ్ సక్సెస్ఫుల్ అప్లైన్ చెప్పింది చెప్పిన టైంకి మనం చేసుకుంటూ వెళ్తే మన సక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా వస్తుంది మా గురూజీ. నేను అలాగా rank four one two three four complete అయిపోయింది మా గురూజీ. ర్యాంక్ ఫోర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఇన్కమ్ అనేది వన్ మంత్ లో నేను అనేది ఇన్కమ్ తీసుకున్నాను మా గురూజీ. సేఫ్ షాప్ పరంగా గౌరవం గౌరవం ఉంది, సన్మానాలు ఉన్నాయి, అలాగే ఇన్కమ్ పరంగా ఇన్కమ్ కూడా ఉంది మా గురూజీ. సో అదే విధంగా కోరలు కూడా కంప్లీట్ చేసుకున్నాను మా గురూజీ మీ బ్లెస్సింగ్స్ తోటి. సో అదే విధంగా చాలా మంది అన్నారు జాబ్ రిజైన్ చేసిన తర్వాత నీకు ఇంక ఇన్కమ్ రాదు, లైఫ్ లేదు, మళ్ళీ నువ్వు ఏదైనా పని చేసుకుంటూ బతకాలి అది ఇది అన్నారు. కానీ గ్రేట్ అనమాట మన సేఫ్ షాప్. నాకు ఒక సంవత్సరం శాలరీ నేను రిజైన్ చేసిన తర్వాత ఒక్క వారంలోనే వచ్చింది. ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల రూపాయల చెక్కు నా అకౌంట్ లో ఒక లక్ష ఇరవై ఒక వేలు అమౌంట్ క్రియేట్ అయినాయి అనమాట. అప్పుడు అనిపించింది ఆ జాబ్లు కంటే కూడా ఆ సేఫ్ షాప్ నెంబర్ వన్ అని ఇంకా హార్ట్ఫుల్ గా గట్టిగా నమ్మాం మా గురూజీ, హండ్రెడ్ పర్సెంట్ కూడా. సరే, ర్యాంక్ సిక్స్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. అదే విధంగా మళ్ళీ ర్యాంక్ సెవెన్ కూడా కంప్లీట్ అయిపోయింది మా గురూజీ. ఒక లక్ష యాభై రెండు వేల రూపాయల అమౌంట్ వచ్చింది. సో మీ బ్లెస్సింగ్ తోటి, మీ గైడ్ లైన్స్ వచ్చి ఇంకొక వన్ మంత్ లో ర్యాంక్ ఎయిట్ కూడా కంప్లీట్ అయిపోయింది మా గురూజీ. నాలుగు లక్షల పదిహేడు వేలు చెక్ తీసుకుంటాం అనిపించి మా గురూజీ. ఫస్ట్ ఫస్ట్ నా చెక్ వచ్చేసి వంద రూపాయలు మా గురూజీ. ఫస్ట్ చెక్ వచ్చింది అనమాట ఇంటికి, వంద రూపాయలు చెక్ వచ్చింది. ఆ వంద రూపాయల దగ్గర నుంచి తర్వాత వెయ్యి రూపాయలు, పదివేలు, ఇరవై వేలు, ఆ ర్యాంకు ఫోర్ డెబ్బై నాలుగు వేలు, నలభై ఐదు వేలు, ఎనభై వేలు, అరవై వేలు, లక్ష ఇరవై ఎనిమిది వేలు, లక్ష యాభై రెండు వేలు. మీ గైడ్ లైన్స్ మా గురూజీ ఖచ్చితంగా అన్నమాట. ఒక టూ మంత్స్ లోనే నేను నాలుగు లక్షల ఇరవై వేలు పైన చెక్ తీసుకుంటాను మా గురూజీ. Thank you మా గురూజీ, thank you so much మా గురూజీ. సో నా డ్రీమ్ అనమాట మా గురూజీ. ఫస్ట్ ఎప్పుడు మీరు చెప్తుంటారు మా గురూజీ, ఫోటో కోసం అప్లయన్స్ దగ్గరికి మనం వెళ్ళకూడదు, మనం సక్సెస్ అయ్యి టార్గెట్ విన్ అయితే ఖచ్చితంగా అప్లైనే మన దగ్గరికి వచ్చి ఫోటోలు తీసుకుంటారని ఎప్పుడు మీరు చెప్తుంటారు మా గురూజీ. కానీ వికాస్ మహాగురూజీతో ఫోటో దిగాలని ఫస్ట్ ఫస్ట్ డ్రీమ్ అనేది నేను పెట్టుకున్నాను మా గురూజీ. మీ గైడ్ లైన్స్ తోటి, ర్యాంక్ రత్న అవార్డ్స్ తోటి ర్యాంక్ త్రీ కంప్లీట్ చేసినప్పుడు వికాస్ మహాగురుజీ తోటి ఆ ఫోటో అనేది తీయడం అంటే వేరే వేరే టీంలో ఉంటే ఇప్పుడు దాకా ఫోటో దిగలిగే వాళ్ళం ఏమో తెలియదు కానీ మా గురుజీ మీ టీంలో ఉంటే ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు మా గురుజీ టీంకి. మీతో పాటు మమ్మల్ని కూడా స్టేజ్ ఎక్కించి వికాస్ మహాగురుజీతో ఫోటో తీపిచ్చారు మా గురుజీ. Thank you మా Guruji, thank you so much Mahaguruji. So అదే విధంగా చిన్నప్పటి నుంచి డ్రీమ్ ఉంది మా గురుజీ, ఫ్లైట్ ఎక్కాలి అని. ప్రతి ఒక్కరికి డ్రీమ్స్ ఉంటాయి, కానీ మనం చేసుకునే ఉద్యోగంలో, వ్యాపారంలో మనకున్న ఆర్థిక పరిస్థితి వల్ల డ్రీమ్స్ అన్ని కూడా మనం వాయిదా వేసుకుంటూ ఉంటాం. ఎప్పుడేం చేయొచ్చులే, అవకాశం వస్తే చూడొచ్చులే అనుకుంటుంటాం. కానీ గ్రేట్ బిజినెస్ అవకాశం అనమాట. సేఫ్ షాప్ లో ఫస్ట్ టైం అనమాట చిన్నారావు మా గురుజీ గైడ్ లైన్స్ ద్వారా ఆరు ఫ్లైట్లు అనమాట. ఒక రోజు మూడు వెళ్ళి ఎక్కడం, మళ్ళీ రిటర్న్ మూడు. లైఫ్ లో అనుకోలేదు మా గురుజీ అసలు ఫ్లైట్ నేను ఎక్కుతానని. కానీ ఈ రోజు గ్రేట్ బిజినెస్ సేఫ్ షాప్ అవకాశం ద్వారా, యాక్టివ్ అండ్ సక్సెస్ఫుల్ అప్లయన్స్ ద్వారా ఈ రోజు నేను సేఫ్ షాప్ లోకి రావడం, బ్యాంకాక్, థాయిలాండ్ వెళ్ళడం, సూపర్ గా ఎంజాయ్ చేసాం మా గురుజీ. లైఫ్ లో ఇలాంటివన్నీ జరుగుతాయని కల్లో కూడా ఊహించని వాళ్ళం అనమాట. లైఫ్ అయిపోతుందేమో అనుకున్న సమయంలో అసలు ఈ అవకాశం రావడం, లైఫ్ చేంజ్ అవ్వడం, ఇదంతా కూడా ఆ thank you God, thank you Safe Shop, thank you uplines Mahaguruji. ఆ లైఫ్ లో నేను చేయలేనేమో అనుకున్నవన్నీ కూడా మా చేత మీరు చేయించారు మా గురుజీ. ఇదైతే రియల్ పులి మా గురుజీ, ఎవరు నమ్మట్లేదు బయట సమాజంలో అయితే, కానీ సేఫ్ షాప్ అనమాట. మన కోరికల్ని, మన డ్రీమ్స్ అన్నిటిని కూడా కంప్లీట్ చేస్తుంది మా Guruji. So thank you so much మా గురుజీ. ఈ రోజు నాకు మంచి టాపిక్ ఇచ్చారు మా గురుజీ, ఇన్విటేషన్. మన సేఫ్ షాప్ లో ప్రతి ఒక్కళ్ళం కూడా సక్సెస్ అవ్వాలి అంటే ఎయిట్ స్టెప్స్ అనేది ఫాలో అవ్వాలి. సో ఫస్ట్ డ్రీమ్ అయిపోయింది, లిస్ట్ అయిపోయింది మా గురుజీ. ఈ రోజు ఇన్విటేషన్ మా గురుజీ. ఆ ఇన్విటేషన్ ప్రాసెస్ లో నైన్టీ నైన్ పర్సెంట్ అందరూ కూడా ఫెయిల్యూర్ అయ్యేది ఒక్క ఇన్విటేషన్ లోనే మా గురుజీ.
మీరు ఎన్నోసార్లు చెప్తూ ఉంటారు మా గురుజీ, ఇన్విటేషన్ అనేది చాలా క్లియర్ గా ఉండాలి అని చెప్పని. ఎప్పుడైనా కానీ మనం ఇన్విటేషన్ ఎదుట వాళ్ళకి ఎప్పుడు చెయ్యాలి అంటే క్లియర్ the night. వాళ్ళు పొద్దున్న పూట అందరూ పనులకి వెళ్ళిపోయి హడావిడిగా ఉంటారు కాబట్టి ఈవినింగ్ సిక్స్ టు ఎయిట్ వరకు కూడా మనం ఎదుట వాళ్ళకి ఇన్విటేషన్ చేయాలి. ఇన్విటేషన్ చేసేటప్పుడు కొన్ని టూల్స్ ఉంటే దాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఇన్విటేషన్ పద్ధతి ఎలా ఉండాలి అంటే మనం వాళ్ళకి ఇచ్చే విధంగా ఉండాలి కానీ తీసుకునే విధంగా ఉండకూడదు. గివింగ్ యాటిట్యూడ్ తో ఉండాలి. మొన్న అభిషేక్ మాగురుజీ ఒక మాట చెప్పారనమాట, ఇన్విటేషన్ అంటే ఒకటే ఒకటి, ఏం లేదు, జస్ట్ నేను పార్టీ ఇస్తున్నాను, మా ఇంటికి రమ్మని పిలవమన్నారు. ఆ ఒక్క మాట గనక మనం గనక నేర్చుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ ఇన్విటేషన్ అనేది ఇంకెటువంటి మిస్టేక్స్ రావు. చాలా మంది ఏం చేస్తుంటారంటే ఇన్విటేషన్ చెప్పమంటే హండ్రెడ్ పర్సెంట్ అందులో కంపెనీ పేరు చెప్ప మన ప్లాన్ మొత్తం చెప్పేస్తారు. అలా కాకుండా ఇన్విటేషన్ ఎలా చేయాలి అంటే ఒకటే ఒకటి, మా ఇంట్లో టీ పార్టీ ఉంది రమ్మని చెప్పాలి, లేదా నేను మీ ఇంటికి వస్తాను టీ పార్టీ ఇవ్వమని చెప్పాలి. అంతకు మించి ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. లేదంటే నార్మల్ గా మనం ఎప్పుడు కలిసే వ్యక్తులనైతే ఎలా ఉన్నారు, బాగున్నారా, నేను మీ ఇంటికి వస్తున్నానని ఒక మాట చెప్పమన్నారు అంతే. అంతకు మించి ఇంకేమి చెప్పొద్దు. ఏమేమి చెప్పకూడదు అంటే కనుక ఒకటే చెప్పారనమాట, ఫస్ట్ మన కంపెనీ పేరు చెప్పకూడదు. ఆ చాలా మంది ఎప్పుడు చెప్ చాలా మంది మొన్న ఒక పర్సన్ అడిగారు మా గురుజీ, ఎందుకు చెప్పకూడదు కంపెనీ పేరు, ఏం చేయాలి, ఎందుకు చెప్పకూడదు అంటే చెప్పాము మా గురుజీ, మనం కంపెనీ పేరు చెప్పాము అంటే ఫస్ట్ మనం గూగుల్లోకి వెళ్ళి కానీ యూట్యూబ్లో కానీ వెళ్ళి చెక్ చేస్తే ఫస్ట్ షేప్ షాప్ అనే కంపెనీ చెప్పంగానే దాని గురించి నైన్టీ నైన్ పర్సెంట్ మంచిగా ఉన్న వన్ పర్సెంట్ చెడుగా ఉంటే వాళ్ళు చెడునే ఎక్కువ నమ్ముతారు. ఏం వర్క్ చేయాలి, ఎంత డబ్బులు కట్టాలి అని కూడా చెప్పకూడదు. ఎందుకు అంటే వాళ్ళు డబ్బులు ఫస్ట్ డబ్బులు కట్టాలి అంటే ఈరోజు సమాజంలో అందరూ ఎలా ఉన్నారు అంటే ఏదైనా ఒకటి డబ్బులు కట్టేదా అంటే అవసరం లేదులే వినమని చెప్పేస్తున్నారు ముందుగానే. ఇన్వెస్ట్మెంట్ చేయాలి, వేరే వాళ్ళిద్దరిని ఇంకొకరిని లాగిన్ చేయించాలి అంటే అసలు వాళ్ళు మన మాట కూడా వినట్లేదు. ఒకటే ఒక మాట చెప్పాలి, జస్ట్ నేను మీ ఇంటికి టీ తాగడానికి వస్తున్నా, లేదా నువ్వు మా ఇంటికి రా పార్టీ ఉందని రెండే రెండు మాటలతో మనం వాళ్ళ ఇంటికి వెళ్ళాలి రావాలి. అదే విధంగా కంపెనీ పేరు చెప్పకూడదు, ఏ వర్క్ చేయాలో చెప్పకూడదు, ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలో చెప్పకూడదు. ముఖ్యంగా పబ్లిక్ గా తిరిగే ప్లేసులు అసలు చెప్పకూడదు. చాలా మంది తెలియక ఏం చేస్తుంటారంటే ఒక ఐదు నిమిషాలు చెప్పేస్తాను కూర్చో, ఇక్కడ కూర్చోండి, రోడ్ మీద బస్ స్టాండ్ లో చెప్పేద్దాం, లేకపోతే దారిలో చెప్పేద్దామని అనుకుంటూ తిరుగుతూ ఉంటుంటారు. అసలు ఎటువంటి కూడా హరీబరీగా అసలు ఎప్పుడు చెప్పకూడదు. మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే హడావిడిగా జనాలు తిరిగే ప్లేస్ లో మనం ఎంత గట్టిగా చెప్పినా కూడా డిస్టర్బెన్స్ లో వాళ్ళు మన బిజినెస్ గురించి అసలు ఇంట్రెస్ట్ గా వినరు. ఎలా చెప్పాలి అంటే వాళ్ళకి చక్కగా ఇంటికి ఇంట్లో తీసుకెళ్లి భార్యాభర్తలను ఇద్దరిని కలిపి కూర్చోబెట్టి చెప్పాలి. లేదంటే కనుక సపరేట్ గా ఒక్కొక్కరిని కూర్చోబెట్టాలి తప్పనిచ్చి ఎక్కువ మందిని కూడా కలిపి ఒక్కసారి కూడా మనం ఇది చెప్పకూడదు. సో ఇన్విటేషన్ చేసేటప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం టీ తాగకూడదు. గురుజీ వాళ్ళు చెప్తూ ఉంటారు టీ తాగే విషయంలో ఏంటంటే ఆటోమేటిక్ గా వాళ్ళు ఒక మాట అడుగుతారు, రెండు మాటలు అడుగుతారు, ఆటోమేటిక్ గా మనం మొత్తం చెప్పేస్తూ ఉంటాం. ఏం లేదు రేపు మా అప్లైన్ వస్తారు, నేను షేవ్ షాప్ లో జాయిన్ అయ్యాను, ఇంకొక ఇద్దరిని జాయిన్ చేయించాలంట అని టీ తాగే గ్యాప్ లో మొత్తం చెప్పేస్తాం. కాబట్టి టీ కాఫీ అలాంటివి కూడా మనం ఇన్విటేషన్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ పాటిస్తే మనం ఈ బిజినెస్ లో ముందుకెళ్తాం అన్నమాట.
సో చాలా మందికి మనం ఇన్విటేషన్ చేస్తూ ఉంటాం. సో అందరూ వస్తారని నమ్మకం ఎప్పుడు పెట్టుకోకూడదు. ఎవరైతే మనతో పాటు కలిసి వస్తారో వాళ్ళని పట్టుకుని మనం వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మహాగురుజులు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూస్తూ మనం ఉంటే గనక మన సక్సెస్ కి మనమే బ్రేక్ చేసుకున్నట్టు. మన సక్సెస్ అవ్వాలి అంటే ఫస్ట్ మనమే ఒక లీడర్ గా తయారవ్వాలి. అప్పుడు మన కింద వాళ్ళని కూడా లీడర్ గా తయారు చేయొచ్చు అనమాట. వచ్చిన వాళ్ళతో హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అదే విధంగా డే త్రీ చేయాల్సిన వర్క్ ఏంటి అని గురూజీ ఈ రోజు నాకు చెప్పారనమాట. సేఫ్ షాప్ లో లాగిన్ అయిన తర్వాత ఫస్ట్ మనం డే వన్ అయిపోయింది, డే టూ అయిపోయింది. అలాగే డే టూలో డే త్రీలో చిన్నారావు మా గురూజీ యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి. ఇందా చెప్పారు మా గురూజీ, చాలా వీడియోస్ అనమాట. లెర్నింగ్ మనం నేర్చుకోవాలి అనుకుంటే ప్రతి ఒక్క వీడియో చూసి మనకి ఏ డౌట్ వచ్చినా కూడా మనం అక్కడ క్లిక్ చేసామంటే మన డౌట్ ప్రతిదీ కూడా క్లారిఫై అయిపోతుంది. అసలు మల్టీ లెవెల్ మార్కెటింగ్ అంటే ఏమిటి, ఎంఎల్ఎం అంటే ఏంటి అంటే multi level marketing. Multi level marketing ఎన్ని రకాలుగా ఉంటాయి అంటే మూడు రకాలుగా ఉంటాయి మల్టీ లెవెల్ మార్కెటింగ్లు. ఫస్ట్ ఏంటి అంటే మనీ సర్క్యులేషన్, డబ్బులు కట్టండి డబ్బులు కట్టించండి అంటారు, అది గవర్నమెంట్ ఇల్లీగల్ గా ఉంది. నెక్స్ట్ ఏంటి అంటే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్, ఒక ప్రదేశంలో వాళ్ళే సొంతగా తయారు చేస్తూ నెల నెల కొనాలి నెల నెల అమ్మాలి అంటారు, అది కూడా రిస్క్ తో కూడుకున్న పని. మూడోది ఏంటంటే ఈ కామర్స్ నెట్వర్క్ అనమాట, మనదన్నమాట. సో మూడు మల్టీ లెవెల్ మార్కెట్లు ఉంటాయి. అందులో first the money circulation, next own manufacturers, మూడోది e commerce. Direct selling industry. ఈ రోజు మనం డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఉన్నాం. డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అంటే ఏంటి అంటే ఏదైనా ఒక వస్తువుని మనం షాప్ లోకి వెళ్ళి కొనుక్కుంటాం, కానీ అది తయారయ్యేది ఎక్కడో తయారవుతుంది, మధ్య వ్యక్తులు ఎంతో మంది చేతులు మారి ఆ వస్తువు మనకు వస్తుంది. అలా కాకుండా మన గ్రేట్ కంపెనీ ఏం చేసింది అంటే వస్తువునే డైరెక్ట్ గా మన కంపెనీ తీసుకుని డైరెక్ట్ సెల్లింగ్ చేస్తుంది. మధ్య వ్యక్తులందరినీ తీసేసి మనకే ఆ వస్తువుని ఇస్తుంది కాబట్టి దాన్ని డైరెక్ట్ సెల్లింగ్ అంటారు. మన సేఫ్ షాప్ కంపెనీ గురించి తెలుసుకోమంటుంది. సేఫ్ షాప్ కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అయింది? రెండు వేల ఒకటిలో స్టార్ట్ అయింది. ఇప్పటికి ఇరవై నాలుగు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది. మన కంపెనీ ఎక్కడుంది అంటే జనక్పురి న్యూఢిల్లీలో ఉందని చెప్పాలి. సేఫ్ షాప్ గురించి సక్సెస్ సపోర్ట్ సిస్టమ్ గురించి చెప్పాలి అంటే మన సక్సెస్ సపోర్ట్ సిస్టమ్ ఏర్పాటు చేసింది రాజు చతుర్వేద్ మహాగురుజీ. అన్ని స్కూల్స్ ఉంటాయి, అన్ని టైం టేబుల్ ప్రకారం కొన్ని మాత్రమే జరుగుతూ ఉంటాయి. కానీ మన గ్రేట్ సక్సెస్ సపోర్ట్ సిస్టమ్ ని రాజు చతుర్వేది మహాగురుజీ ఏర్పాటు చేశారు. అంటే అప్పటి వరకు కూడా సేఫ్ షాప్ స్టార్ట్ అయింది కానీ ఒక సిస్టమాటిక్ గా లేదనమాట. డ్రెస్ కోడ్ ఉండాలి, టైం పంచువాలిటీ ఉండాలి, మీటింగ్స్ జరగాలి, ఫంక్షన్ జరగాలి అని అంటవన్నీ కూడా ఒక సిస్టమ్ గా ఏర్పాటు చేశారు. గ్రేట్ అనమాట. మనందరం కూడా ఈ రోజు ఆర్టీటీలో ఉన్నాం, రాయల్ టైగర్ టీమ్ లో ఉన్నాం, ఇండియా నెంబర్ వన్ టీమ్ లో ఉన్నాం అనమాట. సో ఎవరికైనా కానీ ధైర్యంగా మనం చెప్పొచ్చు, ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ మనం నేర్చుకుంటే ఎదుటి వాళ్ళకి నేర్పించే అవకాశం ఉంటుందన్నమాట. సో thank you మా గురూజీ. సో ఈ రోజు మేము ఇలా వచ్చాము, ఇలా ఉన్నాము అంటే కారణం ఒకటే మా గురూజీ, అందరం కూడా కనిపించని దేవుళ్ళని ఎప్పుడూ నమ్ముతూ ఉంటాం మా గురుజీ. కానీ మా కళ్ళ ముందు కనిపించే దేవుళ్ళు అనమాట. ఎక్కడో ఎలాగో ఉండిపోవాల్సిన మేము ఈ రోజు ఇలా తయారయ్యి మా లైఫ్ చేంజ్ చేసుకుని ఎన్నో కోరికల్ని ఆశల్ని నెరవేర్చుకుంటున్నాము అంటే the one and only uplines మా గురుజీ. మాకు ఏ విషయం తెలియకపోయినా కూడా దగ్గరుండి ప్రతిదీ చిన్నపిల్లలకి నేర్పిస్తూ ఉండి, ఇక్కడ సేఫ్ షాప్ లో అయితే నేను ఒకటే నేర్చుకున్నాను మా గురుజీ. బయట సమాజంలో అయితే ఏ పనైనా చేద్దామంటే నీ వల్ల కాదు, నువ్వు చేయలేవని చెప్తారు. కానీ మన గ్రేట్ సేఫ్ షాప్ మా గురుజీ, నా వల్ల కాకపోయినా కూడా మీరు చేస్తారు మేడం, మీ దగ్గర ఆ కెపాసిటీ ఉందని చెప్తూ ఉంటారు. అలా చెప్పబట్టే ఈ రోజు ఈ స్టేజ్ లో ఉన్నాం మా గురుజీ. సో మీ అందరికి కూడా కోటి కోటి ధన్యవాదాలు మా గురుజీ. Thank you so much మా గురుజీ. సో అప్లయన్స్ అందరికి కూడా thank you మా గురుజీ. Thank you so much మా గురుజీ.
రైట్, గోపిశ్రీ మేడం కోసం బిగ్ క్లాప్స్ అండి. Congratulation madam. So ఇదే విధంగా సో నెక్స్ట్ మళ్ళీ టెస్ట్ మన టైం వచ్చేటప్పటికల్లా ర్యాంక్ ఎయిట్ కంప్లీట్ చేసుకొని సో నాలుగు లక్షల పదిహేడు వేలు పైన చెక్ తీసుకోవాలని కోరుకుంటాను. So all the best madam, God bless you.
Thank you, thank you so much Guruji.
Right, so great.